హాయ్ అందరికీ. ఈరోజు వైకుంఠ ఏకాదశి అనగా తొలి ఏకాదశి సందర్భంగా మేము karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని దిగువ మానేరుపురం అనగా LMD కాలనీలో వెలిసిన శ్రీ తాపాల నరసింహస్వామి గుడికి వచ్చాము. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యు నమామ్యహం. వరాలిచ్చేటువంటి దేవుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, తాపాల నరసింహస్వామి. ఈ గుడి karimnagar Hyderabad హైవేలో karimnagar నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు హైవేపై కుడివైపున ఉన్నది. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణంలో పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యన ఎత్తైన ప్రదేశంలో ఉన్నటువంటి ఈ గుడికి వస్తే మనసుకెంతో ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ స్వామి మహిమలు చాలా గొప్పవి. కోరి శరణుజొచ్చిన వారికి స్వామి అభయమిస్తాడు. అందుకే ప్రేమ వివాహాలు చేసుకునే వారు ఎవరైనా సరే ఈ స్వామిని శరణు కోరి ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు. ఈ గుడికి పక్కనే ఎత్తైన ప్రదేశంలో 6 అడుగుల పైన ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ స్వామి యొక్క మూర్తి కండలు తిరిగిన దేహంతో చాలా శక్తివంతంగా ఉంటుంది. మీరు గనక ఈ karimnagar Hyderabad రహదారి మీదుగా ప్రయాణిస్తే మాత్రం తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, మిస్ కావద్దు. బాయ్ బాయ్ మరి.